కృపాభరితుడైన మా యేసు ప్రభువా, మీ ఘనమైన బలమైన నామమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను. మీరు సర్వాధికారి అయిన దేవుడవు స్వామి. నీ మాట చేతనే సమస్త సృష్టిని కలగజేశారు. అందును బట్టి స్తోత్రాలు, స్తుతులు ప్రభ. తండ్రి, ఈ విశ్వం అంతా కూడా నీ కృప ఆవరించి ఉన్నది. అయితే ప్రజలలో ప్రభ పాపం దినదినము పెరిగిపోతూ ఉన్నది స్వామి. పాప నిర్మూలన కొరకై లోతు దినాలలో అగ్నిని, నోవహు దినాలలో నీటిని, మీ దినములలో రక్తమును ఆయన ఉలికించి పాపాన్ని కడిగి శుద్ధీకరించారు. దయచేసి ప్రభ, ఈ వాక్యం వింటున్నటువంటి ప్రతి బిడ్డని, వారి కుటుంబాలలో ప్రతి బిడ్డని మీ రక్తంతో కడిగి శుద్ధీకరించి పవిత్రపరచండి. మీ రాక కొరకు సిద్ధపరచండి. యేసు ప్రభు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్, ఆమెన్. మార్చి మాసం 19వ తారీఖు 2025 బుధవారం. మొదటి దినవృత్తాంతాల గ్రంథము 23వ అధ్యాయం 3వ వచనం. లేవీయులు 30 సంవత్సరములు మొదలుకొని అంతకు పైబడిన పై వయస్సు గలవారు కవిలలలో చేర్చబడిరి. ప్రియులరా, నిన్నటి దినాన చెప్పాను, సేవ చేసే ప్రతి ఒక్క వ్యక్తికి కూడా ఒక పూర్ణమైన వయస్సు, ఒక పూర్ణమైన జ్ఞానము, ఒక మంచి దర్శనము, దేవుని పిలుపు, ఇవన్నీ కూడా చాలా అవసరం. యేసు ప్రభుల వారు కూడా 30వ సంవత్సరమున దేవుని పరిచర్య కొరకు తాను ప్రతిష్ఠించబడ్డాడు. ఆ రీతిగా మన పితరుల కాలంలో కూడా దేవాలయంలో యాజక ధర్మాన్ని నిర్వర్తించు లేవీయులను యాజకులకు 30వ సంవత్సరంలో ఒక పుస్తకంలో వారి పేర్లన్నీ కూడా నమోదు చేసి ఆ దేవాలయంలో వారు చేయవలసినటువంటి కార్యాలు ఈ రీతిగా ఏర్పాటు చేశారు. దరిదాపు ఆ దినమున పుస్తకంలో చేర్చబడిన వారి సంఖ్య 38,000 పురుషులు. వీరిలో 24,000 మంది యెహోవా మందిరపు పని విచారించువారుగాను, 6,000 మంది అధిపతులుగాను న్యాయాధిపతులుగాను ఉన్నారు. 4,000 మంది ద్వారపాలకులుగా నియమింపబడ్డారు. మరి 4,000 మంది స్తుతి చేయ నిమిత్తమై దావీదు చేయించిన వాద్య విశేషములతో యెహోవాను స్తుతించువారుగా నియమించబడ్డారు. ఈ రీతిగా ప్రియులరా, పుస్తకంలో లిఖింపబడినటువంటి ఆ యొక్క 30 సంవత్సరముల వయసు కలిగినటువంటి వారు 38,000 పురుషులు అందరూ కూడా తెగలు తెగలుగా విభజించబడి దేవుని పరిచర్య చేస్తూ వచ్చారు. ఈ రోజున మందిరానికి వెళితే ఎవరెవరు దేని కొరకు ఏర్పాటు చేయబడ్డారు అనేది తెలియడం లేదు. మందిరంలోనికి వెళితే అందరూ ఆ పని ఈ పని, అందరూ వారికి సంబంధించిన పని కాకుండా ఏవేవో పనులు చేసి దేవుని పనిని పాడు చేస్తున్నటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు. ఈ స్థలంలో ప్రియులారా, 24,000 మంది యెహోవా మందిరపు పని విచారించటానికి 24,000 మంది వారు ఇంకా వేరే పనిలోకి వెళ్ళలేదు. తరువాత 6,000 మంది అధిపతులుగాను న్యాయాధిపతులుగాను వారింకా వేరే పనుల్లోకి వెళ్ళలేదు. తరువాత 4,000 మంది ద్వారపాలకులుగా నియమించబడ్డారు. ఇంకా వారు ఇంకొక పనికి వెళ్ళలేదు. మరి 4,000 మంది దేవుని స్తుతించు నిమిత్తమై దావీదు చేయించిన సకల వాద్యములను వాయిస్తూ ఆయన్ను స్తుతించటానికి వారు ఇంకొక పనిలోకి వెళ్ళలేదు. ఈ రోజున ప్రభు పిల్లలుగా మీకు నా మనవి, మందిరానికి వెళ్ళినప్పుడు మన వయస్సు ఎంత, ఆ మందిరానికి వెళ్ళినప్పుడు మనము దేవుని పుస్తకంలో మన పేరు లిఖింపబడు ఆ ఆయుష్ కలిగిన వారమేనా? 30 అనే సంఖ్య పరిపూర్ణమైన దేవుని పరిచర్యకు పరిపూర్ణమైన ఆయుష్, ఒక పరిపూర్ణమైన జ్ఞానము, ఓ పరిపూర్ణమైన దర్శనము, ఓ పరిచర్య ధర్మము, దేని కొరకు ప్రభు పిలిచాడు అనేటటువంటి ఒక విశేషమైనటువంటి తెలివి కలిగిన వారుగా మనము పరిచర్య చేసి దాని కొరకు మనం పనిచేసేవారుగా ఉండాలి. కానీ చాలామంది ఈ రోజున వయస్సు లేక, ఓ సరైనటువంటి పరిపక్వత లేక, దేవుని పిలుపు దర్శనాలు లేక ఇష్టానుసారంగా దేవుని పరిచర్య చేసి దేవుని పనిని పాడు చేస్తూ ఉన్నారు. ఈ రోజున ప్రపంచమంతా కూడా దేవుని పని చేసే ప్రజలే కనిపిస్తున్నారు. కానీ దేవుని పని చేసినట్టే దయ్యాని పని, దయ్యం యొక్క పని చేసేవారుగా ఎంతోమంది మారిపోయారు.
ప్రభు పిల్లలుగా మీ అందరికీ నా మనవి, ప్రియులారా గమనించాలి. మహోన్నతుడైనటువంటి దేవుని పరిచర్య చేసేటటువంటి వారు మందిరాలు కట్టారు. తర్వాత ఎంతోమంది రకరకాల పరిచర్యలు మేము చేస్తున్నాము అంటున్నారు. అయితే ప్రభు మిమ్మల్ని దేని కొరకు ఏర్పాటు చేశాడు? దేవుని పరిచర్యలో దేని కొరకు అనేది ఏమైనా ఎరుగుదురా? ఆలోచించాలి. దేవుని పని నిమిత్తమే 24,000 మంది న్యాయాధిపతులుగా, 6,000 మంది, తరువాత దేవుని స్తుతించున్నటువంటి వారుగా 4,000 మంది, ఈ రీతిగా ఒక్కొక్క పని నిమిత్తమై ఏర్పాటు చేయబడి ఆ పనిలోనే దేవుని మహిమపరుస్తూ వచ్చారు. సేవ చేసేటటువంటి బిడలకు నా మనవి, ఈ రోజున ఒక పరిపక్వమైనటువంటి జ్ఞానము ఒక 30వ సంవత్సరంలో వస్తుందని నేను నమ్ముతున్నాను. ప్రభుల వారు కూడా అదే వయస్సులో తాను యోర్దానులేకి వెళ్ళి యోహాను వద్ద బాప్తిస్మం తీసుకున్నాడని. అయితే వినాలి, ఈ రోజున చాలామంది మితిమీరి ఇష్టానుసారంగా నేను దేవుని కొరకు బలముగా పనిచేయాలని రకరకాలైన డెబిట్లలో కూర్చొని ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉన్నారు. ప్రభుల వారు ఎప్పుడూ తర్కవాదాల వైపు వెళ్ళమని చెప్పలేదు. ప్రభుల వారు సువార్త చెప్పండి, నమ్మితే బాప్తిస్మం ఇవ్వండి, నమ్మకపోతే వారికి శిక్ష విధించబడుతుందని చెప్పారు. మన పని సువార్త చెప్పడమే, సవాళ్ళు చేయడము కాదు. ఈ రోజున చాలామంది మిడిమిడి జ్ఞానాలతో ఏవో పనులు చేస్తూ ఉంటారు. పెద్ద పెద్ద అనుభవం ఉన్న సేవకులకు కూడా ఆలోచనలు ఇచ్చేటటువంటి వారుగా మాట్లాడుతూ ఉంటారు. దయచేసి గమనించాలి, వారి తోక గొర్రె తోకే కానీ ముక్కుదాకా విసురుకోవాలని చాలా ప్రయత్నాలు చేస్తారు. అంటే ముక్కుదాకా తోక విసరడం అంటే గొర్రె ముక్కుకు ఈగలు ఎక్కువగా వాలుతూ ఉంటాయి. అయితే గొర్రె తన తోకతోనే తోలుకోవాలి. అయితే తోక అంత పెద్దది కాదు కదా. ఆ రీతిగా చాలామంది ఏమీ చేయలేని వారు కూడా ఉట్టిపడుతూ మిడిసిపాటు పడుతూ ఉంటారు.
మేమేదో దేవునికి మేమే బాగా ఉపయోగపడిపోతూ ఉన్నాము, లేక మేమే బాగా చెప్తున్నాము, మేమే ఆ విధంగా ఈ విధంగానని వారి సొంత ఆలోచనలతో ఆలోచించి ఎదుటి వారిని అర్థం చేసుకోలేనటువంటి వ్యక్తులుగా మారిపోతూ ఉన్నారు. ఆ కారణాన ప్రభువుకి మహిమ కాదు, వారి స్వమహిమని, వారి సొంత మహిమని వారు వెతుక్కుంటూ ఉన్నారు. అటువంటి వారు చాలా కాలము నిలబడలేరు. చాలామంది ఆ రీతిగా గర్వపడి అలాగ ముందుకొచ్చి మళ్ళా పూర్తిగా వెనక్కి వెళ్ళిపోయారు. వాళ్ళ ఉనికి కనిపించలేదు. ఇప్పటికీ వారు ఎక్కడున్నారో తెలియడం కూడా లేదు. దేవుని పిల్లలుగా మీకు నా మనవి, సర్వశక్తిమంతుడైన దేవుని పిల్లలుగా మనము ఆ శ్రేష్టమైన దేవుని యొక్క పరిచర్యలో ఏది మనకిచ్చాడో దాన్ని నమ్మకంగా, విధేయతగా లోబడి చేయడము చాలా మంచిది. ప్రతి వారు కూడా, వారు చాలా పెద్దవారైనా చిన్నవారైనా దేవుని వద్ద ప్రతిరోజు నేర్చుకోవలసిన వారే కానీ నాకంతా తెలుసు అనే అంత బుద్ధిహీనత ఎక్కడా ఉండకూడదు. రోజు మనం తెలుసుకోవాలి. మహోన్నతుడైన దేవుని యొక్క మహిమని తెలుసుకొని లోకానికి మనం ప్రచురపరిచేవారుగా ఉండాలి. ఆ రీతిగా ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డ చేయాలని నా ప్రార్థన. దేవుడు మిమ్మల్ని బలపరిచి ఆయన కృపచాటున భద్రపరిచి ఆయన పరిచర్యలో వాడుకొనును గాక. ఆమెన్. ఆమెన్.